కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. బోల్ హరి బోల్ హరి హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్ హరి. అధోక్ష ప్రభు అదో అధోక్ష ప్రభు వచ్చినారు. వారు శ్రీకృష్ణ చైతన్య గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో దీక్ష తీసుకున్నటువంటి భక్తులు, మాకెంతో సుపరిచితులు, ఆత్మీయులు. వారు గోపూజ కార్యక్రమానికి ఏడు రోజులు సప్తాహంలో మాకు సహకారం అందించడానికి వారు వచ్చినారు. హరే కృష్ణ కార్తీక దామోదర భగవానికి, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి జై జై శ్రీ రాధే.
హరే కృష్ణ. జై. జై. జై జై శ్రీరాధే.
హరి బోల్ హరి బోల్ హరి గోవింద బోల్
కేశవ మాధవ గోవింద బోల్
ముకుంద మాధవ గోవింద బోల్
ముకుంద
జై గోమాతా కి గోవింద భగవానికి
జై.
జై.
అఖండ హరినామ సంకీర్తనకి నితాయ్ గౌర్ ప్రేమానందే.
జై.
యొక్క సేవ అనేది చాలా విశేషం. ఒక గోమాత సేవ వల్ల ఎన్నో తరాల వాళ్ళు తరిస్తారు. అఖండ నామ సంకీర్తన అంటే మామూలు విషయం కాదు. యుగధర్మం చెప్పబడింది హరినామ సంకీర్తన గురించి. అటువంటి ఈ క్షేత్రం, ఈ ఆశ్రమం హరినామం కోసమే మేము ఏర్పాటు చేయటం జరిగింది. భాగవతుల యొక్క సేవ, భగవన్నామ సంకీర్తన, గోమాతల సేవ ఇది ఒక లక్ష్యంగా ఈ యొక్క ఆశ్రమం నిర్మించి వ్యయ ప్రయాసలకు వచ్చి ఆర్థిక వనరులు చాలా ఇబ్బందిగా ఉన్నా కూడా భగవంతుని ఆధారంగా చేసుకొని, ఆ గోమాతల ఆధారంగా చేసుకొని ఈ యొక్క ఆశ్రమం నిర్వహణ జరుగుతుంది. ఇలాంటి విషయాల్లో ఎవరైనా సహకరించిన వాళ్ళు చాలా ధన్యులు. కాబట్టి అందరికీ కూడా ఆ గోమాతల యొక్క కృప, గోవింద భగవానుని కృప, అఖండనామం ఏడు రోజుల పాటు రాత్రింబవళ్ళు నామం చేసేటటువంటి భక్తుల యొక్క ఆ అనుగ్రహం అందరికీ కలగాలని ప్రార్థన చేస్తున్నాం. తిరుమలమ్మ మాతాజీ గారు ఇట్రండి, మాతాజీ గారు, అమ్మగారు కూడా వచ్చున్నారు. వారు అవధూతేంద్ర స్వామి వారితో సహజీవనం, వారితో సేవ చేసి వారితో అప్పుడు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు. ఇప్పటి వారు కాదు, వారు ఎన్నో సప్తాహాలు ఏకాహాలు చేశారు. రామానుజ జీయర్ స్వామి వారి యొక్క పరంపరలో దీక్ష తీసుకున్న వాళ్ళు. వీళ్ళంతా అందరూ కూడా అందరి యొక్క సహకారంతో ఈ నామం ఏడు రోజులు జరగాలని భగవంతుని ప్రార్థన చేస్తూ ఆ దామోదరుడి యొక్క అనుగ్రహం కలుగుగాక అని ప్రార్థిస్తూ ఇప్పుడు గోపూజ అయిపోయింది. ఇంకా నగర సంకీర్తన చేసి ఇంకా నామం మొదలు అవుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, రాధే రాధే.
హరే కృష్ణ హరే కృష్ణ రామ రామ.